హాయ్ అన్న, welcome back to our channel. ఈరోజు మీకు ఒక ఫ్లాష్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఇది వైరల్గా అయిపోతుంది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందన్న. ఏం లేదన్న, మనకి ఫ్రీ ఫైర్ ప్రో లీగ్ అనే ఒక ఈవెంట్ అయితే రన్ అవుతుంది కదా, దాని గురించి అయితే మనం ఈరోజు అయితే మాట్లాడదాం. ముందుగా దానిలో వచ్చే రివార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి అయితే మాట్లాడుతున్నా. తర్వాత కావాల్సింటే మిమ్మల్ని సపరేట్గా దాని గురించి మాట్లాడదాం. దీంట్లో వచ్చేసి మనకి రాకీ పెట్, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, రాకీ పెట్ అనేది ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీంతో పాటు మనకి షేక్ it up emote అనేది ఉంటుంది కదా, చూసే ఉంటారు. ఇప్పుడు చూపిస్తాను మీకు కావాల్సింటే. ఇక్కడ చూసుకున్నట్లయితే షేక్ it up emote అంటే ఇది అనమాట. షేక్ it up emote మనకి ఫ్రీగా ఇస్తున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను లైక్ చేసి వీడియో అయితే చాలా చాలా వరకు వైరల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనము ఈ స్పోర్ట్స్ క్యాలెండర్ టేబుల్లోకి వెళ్ళి ఈ స్పోర్ట్స్లోకి వెళ్ళి కింద FFPL schedule అనే ఒకటి ఉంటుంది. 18th July మనకి గ్రాండ్ ఫినాలే ఉంటుంది కాబట్టి ఆ రోజు 6 PMకి మనకి ఫైనల్ రోజున ఉంటుంది కాబట్టి ఆ రోజు అయితే మనకి రివార్డ్స్ అయితే ఫ్రీగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉందన్న. ఆ అవకాశం పొందాలంటే మీరు ఏం లేదన్నా, ఒక చిన్న పని చేస్తే చాలు. ముందుగా మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లో వెళ్ళి ఈ స్పోర్ట్స్ ఇండియా అని, ఫ్రీ ఫైర్ ఈ స్పోర్ట్స్ ఇండియా అని టైప్ చేయగానే మనకి ఇలాగైతే ఉంటుంది. దాంట్లో కమ్యూనిటీ ట్యాబ్కి వెళ్ళినట్లయితే మనకి ఈ పోస్టర్ అయితే కనబడుతుందన్న. దానికోసం మీరు ఏం చేయలేదు, కింద స్క్రోల్ చేసుకున్నట్లు వెళ్తే ఇక్కడ ఓటింగ్ లింక్ అనేది ఒకటి కనబడుతుందన్న మీకు. అక్కడ పైనకి దానిపైన ఫోటో పైన అనేది ఉంటుందన్న. ఈ రెండు ఎమౌంట్లో ఏదో ఒకటి మాత్రమే మనం తీసుకోవచ్చు కాబట్టి మీరు ఓట్ చేయాలి. మనకి ఏది కావాలనేది ఓట్ చేయాలి కాబట్టి ఓటింగ్ లింక్ అని మీకు ఇప్పుడు దాని చుట్టూ రౌండ్ అప్ వేసి చూపిస్తాను, కావాల్సింటే చూడండి. ఆ ఓటింగ్ లింక్ జస్ట్ వెయిట్, అగో ఓటింగ్ లింక్ అనేది మనకు రౌండ్ అప్ చేసి ఉంటుంది కదా, దాంట్లో దాన్ని క్లిక్ చేసిన వెంటనే మనము ఏదో ఒక బ్రౌజర్ని ఎంచుకొని, క్రోమ్ బ్రౌజర్ కానీ వివో mobile కి వచ్చిన బ్రౌజర్ కానీ ఎంచుకొని మనము రాకీ పెట్ కావాలా లేదా షేక్ it up emote కావాలనేది మనము టిక్ చేయవలసి ఉంటుంది. నాకైతే రాకీ పెట్ కావాలి కాబట్టి పైన దానికి టిక్ చేస్తున్నాను. దాన్ని టిక్ చేసిన తర్వాత నేనైతే సబ్మిట్ బటన్ అనేది ట్యాప్ చేయాలి. సబ్మిట్ బటన్ ట్యాప్ చేసిన తర్వాత మీ ఓట్ అనేది మనకి ఫ్రీ ఫైర్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేదు మనకి మన ఓట్ని చేంజ్ చేసుకోవాలంటే కింద బ్లూ లైన్ కనబడుతుంది కదా, ఆ బ్లూ లైన్ మీద ట్యాప్ చేసి మళ్ళీ మనకి షేక్ it up emote కావాలా రాకీ పెట్ వద్దంటే షేక్ it up emote మీద టచ్ చేసి సబ్మిట్ బటన్ మీద ట్యాప్ చేయాలి. ఇప్పుడైతే మన ఓట్ అనేది సక్సెస్ఫుల్గా మనకి ఫ్రీ ఫైర్ వాళ్ళకి రీడైరెక్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనకి 18th రోజు మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోవడం కంటే ముందు మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకుంటేనే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు వస్తుంది. ఆ ఫ్రీ రివార్డ్స్ గెలుచుకోవాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.